తూర్పుగోదావరి జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. నల్లజర్ల మండలం గంటావారిగూడెంలో అత్తామామల్ని అల్లుడు కత్తితో నరికి చంపాడు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. 12 ఏళ్ల క్రితం రామకోటేశ్వరరావు నాగేశ్వరికి వివాహం జరిగింది. ఏడాది క్రితం నాగేశ్వరి పుట్టింటికొచ్చింది. ఈ క్రమంలో బుధవారం అక్కడికొచ్చిన రామకోటేశ్వరరావు మామ బాబురావు అత్త శారదను కత్తితో నరికి చంపాడు. భార్యపైన దాడికెత్తించాడు. నిందితుణ్ణి నల్లజర్ల పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
పేరు
మరీదు రామకోటేశ్వరరావు.
ఆ?
మరీదు రామకోటేశ్వరరావు.
ఏమవుతారు నీకు?
అల్లుడు.
ఆ?
ఆయన చచ్చిపోయినా ఆ పిల్ల నాకు భార్య, వాళ్ళిద్దరు అత్తమామ.
ఆ. ఎవరు నువ్వా?
నేనండి.
నీ పేరు?
మరీదు రామకోటేశ్వరరావు.
ఆ?
మరీదు రామకోటేశ్వరరావు.
ఏమవుతారు నీకు?
అల్లుడు.
ఆ?
ఆయన చచ్చిపోయినా ఆ పిల్ల నాకు భార్య, వాళ్ళిద్దరు అత్తమామ.
ఆ. ఎవరు నువ్వా?
నేనండి.
భర్త పెట్టే చిత్రహింసలు తట్టుకోలేకే ఏడాది క్రితం భర్త నుంచి విడిపోయిన నాగేశ్వరి పుట్టింట్లోనే ఉంటోంది. ఇంతలో భార్య దగ్గరకొచ్చిన రామకోటేశ్వరరావు అత్తామామలతో గొడవకు దిగాడు. భార్యను కాపురానికి పంపించాలంటూ ఘర్షణ పడ్డాడు. తన భార్య కాపురానికి రాకపోవడానికి అత్తమామలే కారణమంటూ వారిని చంపేందుకు పథకం పన్నాడు. పథకం ప్రకారం తనతో పాటు తెచ్చుకున్న చాకుతో అత్తామామల్ని గొంతు కోసి చంపేశాడు.
నీ పేరు?
పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఏమవుతారు నీకు?
ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీరామ్మూర్తి అందిస్తారు. శ్రీరామ్మూర్తి, చెప్పండి.
సింధు, ఏదైతే ఈ నల్లజర్ల దగ్గర, నల్లజర్ల మండలం ఈ దగ్గర జరిగిన ఈ ఘటన చూస్తే చాలా హృదయ విదారకరంగా ఉంది.
ఎవరు నువ్వా? నీ పేరు?
అయితే ఇక్కడ చూసినట్లయితే ఆ ఏకుల బాబురావు మామ, అలాగే ఏకుల శారద అత్త ఇద్దరిని కూడా ఆ అల్లుడు ఎవరైతే రామకోటేశ్వరరావు ఉన్నాడు, రామకోటేశ్వరరావు ఆ కత్తితోటి గొంతు కోసి దారుణంగా హత్య చేశాడు.
ఏమవుతారు నీకు? ఎవరు నువ్వా?
ఇది ఏలూరు జిల్లా దెందులూరు మండలం గంగనగూడెం గ్రామానికి చెందిన ఈ మర్రేదు రామకోటేశ్వరరావు ఈ తూర్పుగోదావరి జిల్లా గంటావారిగూడెం చెందిన నాగేశ్వరితో 12 ఏళ్ల క్రితం వివాహం జరిగింది.
నీ పేరు? ఏమవుతారు నీకు?
అయితే వీళ్ళిద్దరూ మధ్య గొడవలు ఉండడంతో గత కొన్ని నెలలుగా, అంటే దాదాపు ఒక సంవత్సరం నుంచి భర్తతో విడిగా ఉంటూ ఆ పుట్టింటి దగ్గరే ఉంటున్న పరిస్థితి ఉంది నాగేశ్వరి.
ఎవరు నువ్వా? నీ పేరు?
ఈ నేపథ్యంలో అనేక సందర్భాల్లో పుట్టింటికి నుంచి ఆ అత్తమామల్ని తన భార్యని పంపించమని రామకోటేశ్వరరావు అడుగుతూ ఉండడం, గొడవలు పడుతూ ఉండడం కొనసాగుతూ ఉంది.
ఏమవుతారు నీకు?
అయితే ఈ నేపథ్యంలో అతని ప్రవర్తనలో మార్పు రాకపోవడంతో ఆ పెద్దలు తీసుకుని వస్తే పంపిస్తామని చెప్పేసి అత్తమామలు చెప్పి చాలాసార్లు తిరిగి పంపించిన పరిస్థితి ఉంది.
ఎవరు నువ్వా? నీ పేరు?
ఈ నేపథ్యంలో వారిద్దరి మీద కక్ష పెంచుకున్న ఈ రామకోటేశ్వరరావు అల్లుడు రామకోటేశ్వరరావు ఇద్దరిని కూడా ఈ రోజు చూసినట్లయితే అందరూ చూస్తుండగానే దాదాపుగా వీధిలో అందరూ కూడా చూస్తుండగానే గొంతు కోసి, అంటే చాకుతోటి గొంతు కోసి హత్య చేశాడు.
ఏమవుతారు నీకు? ఎవరు నువ్వా? నీ పేరు?
మొత్తం రక్తపు మడుగులు వారిద్దరు కూడా, అత్తమామలు ఇద్దరు కూడా పడి చనిపోయిన పరిస్థితి ఉంది.
ఏమవుతారు నీకు?
అక్కడికక్కడే వెంటనే ఘటనా స్థలానికి ఆ విషయం తెలియగానే ఆ కొవ్వూరు డిఎస్పీ దేవకుమార్ చేరుకుని ఇక్కడ పరిస్థితిని దర్యాప్తు చేశారు.
ఎవరు నువ్వా?
వెంటనే ఎవరైతే రామకోటేశ్వరరావు కూడా హంతకుడు రామకోటేశ్వరరావు కూడా అదుపులో తీసుకున్నారు.
నీ పేరు?
ధైర్యంగా పోలీసులు ఎదుటే నేనే చంపానని చెప్పేసి కూడా అతను ఒప్పుకున్న పరిస్థితి ఉంది.
ఏమవుతారు నీకు?
ఎందుకంటే తన భార్యను పంపకపోవడం వల్ల నేను ఈ ఘాతకానికి పాల్పడ్డానని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అంటే దాదాపు చాకుతోటి పేకలు కోసి చంపడం, ఎదురుకుండా
ఎవరు నువ్వా?
Right
అందరూ చూస్తుండగానే ఈ దారుణం చేసుకోవడం చాలా గ్రామస్తులందరూ కూడా జీర్ణించుకోలేని
నీ పేరు?
right
పరిస్థితి ఉంది. దీని మీద అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్న పరిస్థితి ఉంది.
ఏమవుతారు నీకు?
వాడికి కఠినమైన శిక్ష విధించాలని చెప్పి కూడా గ్రామస్తులను demand చేసిన పరిస్థితి ఉంది.
right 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 Sriramamurthy, right, thank you.
చందు.
ఎవరు నువ్వా?
గంటవారిగూడెంలో ఈరోజు మధ్యాహ్నం సుమారు 1 గంట ఆ ప్రాంతానికి ఈ గ్రామంలో నివాసం ఉండే ఏకులు బాబురావు మరియు ఆయన భార్య శారదా గారిని వాళ్ళ అల్లుడైన మరిది రామకోటేశ్వరరావు ఈరోజు అతను మన దెందులూరు దగ్గర అతని విలేజ్, అక్కడ నుంచి వచ్చి నా భార్యని మీరు కాపురాన్ని పంపకుండా మీ ఇంట్లోనే పెట్టుకుంటున్న సంవత్సరం నుంచి ఇక్కడే ఉంటుంది అని చెప్పి వాళ్ళతో గొడవపడి వాళ్ళిద్దరిని చంపాలనే ఉద్దేశంతో కత్తితో సహా వచ్చాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ బయట నుంచున్న ముందు అత్తగారిని స్టాప్ చేశాడు.
నేను ఈ ఊరి గంటావరం పంచాయతీ బోర్డు మెంబరు, మా వైపు సర్పంచ్. ఇక్కడ ఏ వ్యవహారాన్ని మేము చూస్తుంటాం. ఈ వ్యవహారం నాకు వాళ్ళు చెప్పడం జరిగింది గత 20 రోజుల క్రితం. సరే ఏదైనా వచ్చినట్టు మాట్లాడదామని చెప్పి ఆ 20 రోజులు బట్టి అతను ఇక్కడ రావడం కానీ ఫోన్లు చేయడం లేదండి. నిన్న కాక మొన్నే ఫోన్ కాల్ చేసి వీళ్ళని బెదిరించడం జరిగింది. మీ పిల్లల్ని మా ఇంటికి వస్తారా లేదని బెదిరించడం జరిగితే నాకు చెప్పారు. చెప్తే అతనితో నేను మాట్లాడా, రండి ఇక్కడికి వస్తే మాట్లాడదామని చెప్పి చెప్పా. వస్తానని చెప్పి ప్లేటర్ తీసుకుని వచ్చి నేను డైవర్స్ తీసేసుకుంటాను, నాకు ప్లేటర్ నోటీస్ ఇప్పించండి వాళ్ళతో అన్నాడు. సరే ఇక్కడ రా, దాని మీద నెట్టుకుంటూ
అంతకుముందు 2 సార్లు వచ్చాడండి. మామగారి మీద అడ్డం తిరుగుతుంటే ఇక్కడ ఈ గొడవలు కుదరదు, ఇది చౌదరిపేట, ఇది అసలు ఎటువంటి గొడవలు గట్రా ఇక్కడ చేస్తాం ఏం కుదరదు, ఏదైనా ఉంటే బయటికి వెళ్ళి చేయి గొడవ, ఇక్కడ మొత్తం కుదరదని 2 సార్లు ఎడతీశానండి నేను. మా ఆవిడ పంపుతలేదని 2-3 సార్లు గొడవ పెడుతుంటే 2 సార్లు 2 చోట్ల.